హాయ్ అండి, welcome to Pakkinti Pankajam YouTube channel. అందరూ చాలా చాలా బాగున్నారు కదండి. నేనైతే మొన్నటి వరకు కొంచెం బాగాలేదు, తర్వాత సెట్ అయిపోయాను. అందుకే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను గత కొంతకాలంగా నా కుకింగ్ వీడియోస్తో పాటు డైలీ వ్లాగ్ వీడియోస్లో నేను చేసే యోగా క్లాసులు ఎలా ఉంటాయో చూపిస్తూ, అలా యోగా చేయడం వల్ల నా నొప్పులన్నీ తగ్గి హెల్త్ చాలా బాగుందని, చాలా యాక్టివ్గా ఉంటున్నానని వీడియోస్లో చెప్తున్నాను కదండి. అలా చెప్పగా ఇంట్రెస్ట్ ఉన్న కొంతమంది మా క్లాస్లో జాయిన్ అవుతామని, మీలాగే మా నొప్పులన్నీ తగ్గిపోయి మేము కూడా హెల్తీగా యాక్టివ్గా అవుతామా అక్క అని అడుగుతున్నారు. అందుకని ఈ రోజు వీడియోలో దాని గురించి కొంచెం మాట్లాడదామని అనుకుంటున్నాను. ఏం పాటించినా పాటించకపోయినా ఒక్క యోగా వల్లే మనం హెల్తీగా అయిపోతామా లేదా ఇంకేమైనా చెయ్యాలా అని నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో చెప్తూ ఒక మంచి వంటల వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. వీడియో మొదట్లో నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పాను కదండి ఈ మధ్యన. అదేంటంటే నాకు 15 రోజుల కిందట కుడి చెవి బ్లాక్ అయిపోయిందండి. నొప్పి ఏమీ లేదు కానీ సరిగ్గా వినిపించకుండా చెవి కూడా బ్లాక్ అయిపోయినట్టు మొద్దుబారిపోయినట్టు అయిపోయింది. ఏంటి అలా అయిపోయిందని, నొప్పి ఏమీ లేదు కదా అని హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు. ఓ 10 రోజుల పాటు ఇంట్లోనూ షాప్ దగ్గర ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటలు సరిగ్గా అర్థం కాక కొంచెం ఇబ్బంది పడ్డాను. అందుకే లాస్ట్ వీక్ వీడియో కూడా పెట్టలేకపోయాను. నొప్పి లేదు కాబట్టి ఒక వారం రోజులు యోగాలో కొన్ని టెక్నిక్స్ తెలిసిన మెడికల్ షాప్లో కొంచెం మెడిసిన్ వేసుకున్నా కూడా తగ్గకపోవడంతో నేను ఎప్పుడు వెళ్ళే హోమియోపతి డాక్టర్ దగ్గరకు వెళ్ళి ఆయన ఇచ్చిన ఇయర్ డ్రాప్స్ మెడిసిన్ వేయగానే తగ్గిందండి. కానీ ఈ 10 రోజులు ఒంట్లో ఒక అవయవం పనిచేయకపోతే ఎంత నరకం చూసానో ఆ బాధ అనుభవించిన నాకే తెలుసండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన ఆడవాళ్ళలో ఎక్కువ మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కడ స్టార్ట్ అవుతాయి అంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఇంకా పీరియడ్స్ దగ్గర నుంచే స్టార్ట్ అవుతాయి. ఈ ప్రాబ్లమ్స్ కూడా నేను చాలా చిన్న వయసులోనే ఫేస్ చేశానండి. దానివల్ల చాలా ఆరోగ్యం పాడు చేసుకున్నాను. నేను పడ్డ బాధలు ఇంకెవరూ పడకూడదు అని నాకు అనుభవంలో వచ్చిన విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మనకి ఒక జ్వరం వస్తే దాంతోపాటు జలుబు, దగ్గు, ఒళ్ళునొప్పులు, నీరసం అన్నీ ఎలా వస్తాయో, ఒంట్లో ఏదైనా పెద్ద హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా దాని సైడ్ ఎఫెక్ట్లు చాలానే వస్తాయండి. అది ఏంటో తెలుసుకునే లోపే మిగతా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలా మెయిన్గా ఆడవాళ్ళకి వచ్చేది పీరియడ్స్ ప్రాబ్లము, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, ఈ రెండు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. ఈ ప్రాబ్లమ్స్ మనకి వచ్చాయని తెలుసుకునే లోపే మన హెల్త్కి సగం నష్టం జరిగిపోతుంది. అప్పుడైనా మనం కళ్ళు తెరుచుకుని మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. ముందుగా చేయాల్సిన పని మనం నోట్లో పెట్టే ప్రతిదీ హెల్తీనా కాదా అని చూసుకుని తినాలి. లేకపోతే మనం వండుకునే విధానం పూర్తిగా మార్చుకోవాలి. అప్పుడు మనం సగం గెలిచినట్టే. మన హెల్త్ బెటర్ అవ్వడానికి మన ఫుడ్ హ్యాబిట్స్ 70% అయితే ఎక్సర్సైజ్ వల్ల బెటర్ అవ్వడం అనేది 30% బెనిఫిట్స్ వస్తాయండి.
అలా మన ఆడవాళ్ళ గర్భసంచి సేఫ్గా ఉండటానికి ఇంట్లో ఎక్కువ బరువుల పనులు, బండ పనులు లేని ఈ రోజుల్లో ఎక్సర్సైజ్ అనేది చాలా అవసరం. అందుకని హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవడానికి మా యోగా క్లాస్లో ప్రతిరోజు ఆసనాలు, ఎక్సర్సైజ్లు చేపిస్తారు. ఇప్పటి వరకు మీరు చూసినవన్నీ కూడా వీడియోలో మన పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గించేవేనండి. మన ఆడవాళ్ళకి 30లోకి రాగానే పీరియడ్స్ సరిగ్గా డేట్కి రాకపోవడం, వచ్చిన బ్లీడింగ్ ఎక్కువ తక్కువలు అవ్వడం, విపరీతమైన కడుపు నొప్పి, మూడ్ స్వింగ్స్, ఒక్కొక్కళ్ళకి ఒంట్లో బ్లడ్ లేక పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఆడవాళ్ళకి జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెనోపాజ్ ఇవన్నీ వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటున్నాయి కదా. అందుకని మన ఆడవాళ్ళు ఒక వయసుకు రాగానే ఇంట్లో పనులు చేసుకుంటున్నామని మాత్రం అనుకోకుండా జిమ్కు వెళ్ళి వర్కౌట్స్ లాంటివి చేసుకోవాలి. అలాంటివి కుదరలేని వాళ్ళు కనీసం ఇలాంటి యోగా క్లాసులైనా చేసుకుంటూ ప్రతిరోజు ఒక గంట మనకు మనం కేటాయించుకోవాలి. అప్పుడే మన గర్భసంచి హెల్త్ చాలా బాగుంటుంది. అది బాగుంటేనే మన ఆడవాళ్ళ హెల్త్ కూడా మన అమ్మమ్మల హెల్త్ లాగా 50-60 ఏళ్ళు వచ్చే వరకు కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఈ రోజు వీడియోలో ఫిట్నెస్ తర్వాత సీజన్ బట్టి మన ఆచార వ్యవహారాలు ఇంకా ఫుడ్ హ్యాబిట్స్ కూడా గురించి మాట్లాడుకుందామండి. మే నెల ఎండల తర్వాత జూన్లో మొదలైన వర్షాలతో సీజన్ మారడం వల్ల మన హెల్త్ కి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి కదా. దానికి తగ్గట్టుగా మన ఆహార విహారాలు మార్చుకోవాలి. అలా మన పెద్దలు చెప్పిన పద్ధతులు పాటించడం అంటే నాకు చాలా ఇష్టం. నేను ఆషాఢంలో దొరికే గోరింటాకుని కంపల్సరీగా పెట్టుకుంటానండి. మన ఒంట్లో వేడిని అంతా లాగేసి మన శరీరాన్ని చల్లపరుస్తుంది గోరింటాకు. ఎర్రగా పండడం వల్ల మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఓ 4-5 రోజులైనా చేతులు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాము. మనం హ్యాపీగా ఉంటేనే కదా మన హెల్త్ కూడా బాగుండేది. అలా ప్రతి సంవత్సరం నాకు మా పెద్దక్కయ్య గోరింటాకు పంపిస్తూ ఉంటుంది. చక్కగా ఈ ఆకంతా మిక్సీలో గ్రైండ్ చేసి నేను ఒక్కదాన్నే పెట్టేసుకోకుండా మా అపార్ట్మెంట్ లో ఇంకా కొంతమంది ఆడవాళ్ళకి కూడా పెట్టుకోమని ఇచ్చాను. చేతులకి ఒకటి ఆరిపోయిన తర్వాత ఇంకొకటి నేనే పెట్టేసుకున్నాను. కాళ్ళకు పారాణి పెట్టుకోవడం బద్ధకం వేసి ఈ మధ్యన యూట్యూబ్ లో చాలా వీడియోస్ చూసి సిరిపాదాల గోరింటాకు అని అలా ట్రై చేశాను. కానీ గోరింటాకు అందరికీ పనిచేయడం వల్ల తక్కువైపోయి పాదాలు సరిగ్గా పండలేదండి. చేతులు మాత్రం బాగా ఎర్రగా పండాయి. ఈ గోరింటాకు ముందు రోజు పెట్టుకున్నానండి. యోగా క్లాస్కి ఇంకా టైం ఉంటే సరదాగా ఈ గోరింటాకు ఎలా పండిందో మీకు చూపిద్దామని వీడియో తీశాను. మా యోగా క్లాస్ అయిపోయాక ప్రతిరోజు మా యోగా మేడం చెప్పిన ఏదైనా కషాయం తాగుతామండి అందరం కూడా. అలా మన హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ సరిచేసే ఈ శంకు పువ్వులతో కషాయం చూపిస్తున్నాను. ఈ శంకు పువ్వులతో కషాయం మన ఆడవాళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన ఆడవాళ్ళకి స్ట్రెస్ తగ్గించి పీరియడ్స్ ని రెగ్యులర్ గా వచ్చేలాగా చేసే మంచి బెనిఫిట్స్ ఉన్నాయంట. అందుకని ఈ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ బాధపడే వాళ్ళు కషాయం తప్పనిసరిగా తాగడానికి ట్రై చేయండి. ఈ శంకు పువ్వులు చెట్లు చాలా మంది ఇళ్లలో ఉంటాయి కదా, చిన్న కుండీలైనా సరే చక్కగా పెరుగుతాయి. అలా కూడా పెంచుకోలేని వాళ్ళు వాళ్ళకి శంకు పువ్వులు ఆన్లైన్ లో కూడా దొరుకుతాయండి. ఒక చిన్న ప్యాకెట్ కొనుక్కున్నా చాలు, చాలా రోజులు వస్తుంది. ఈ ఇంట్లో శంకు పూల మొక్కలు ఉండేవాళ్ళు ఫ్రెష్ ఫ్లవర్స్ ని 2 వేసి మరిగించుకున్నా చాలండి. అదే డ్రై ఫ్లవర్స్ అయితే ఇలా 4 వేస్తే సరిపోతుంది. ఇవి టేస్ట్ ఏమి ఉండవు. టేస్ట్ కోసం నేను ఒక అర ఇంచు దాల్చిన చెక్క కూడా వేసి మరిగించాను. టిఫిన్ చేయడానికి ఒక గంట ముందు గోరువెచ్చగా ఉండిగా తాగితే ఈ కషాయం సరిపోతుంది.
హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు ఈ కషాయం తప్పకుండా ట్రై చేయండి, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. చూడండి, ఇలా మరిగించగానే బ్లూ కలర్ అందులోకి దిగి మంచి కలర్ఫుల్గా ఉండి చాలా బాగుంటుంది చూడటానికి. ఈ మధ్య ఒక ఫేమస్ యూట్యూబ్ ఛానల్లో చూశాను, ఆవిడకి ఇలాగే పీరియడ్స్ ప్రాబ్లం వచ్చి గర్భసంచి ఆపరేషన్ చేయించుకుంటున్నాను, భయంగా ఉంది అని చెప్పారు. ఆ వీడియో కింద కామెంట్స్ చదివాను, కొన్ని వందల కామెంట్స్ ఉన్నాయండి. అక్క మేం చేయించుకున్నాము, బాగానే ఉంటుంది, త్వరగా కోలుకుంటారు, చేయించుకోండి అక్క పర్వాలేదు అని చాలా మంది మెసేజ్లు పెట్టారు. ఆపరేషన్ చేయించుకోవడం పెద్ద విషయం ఏమీ కాదండి, తర్వాత వచ్చే సమస్యల్ని ఫేస్ చేయడమే చాలా పెద్ద విషయం. ఇలా ముందుగానే గ్రహించి మన ప్రాబ్లమ్స్ సరి చేసుకోకుండా ఆపరేషన్ వరకు వెళ్తే మనకి చిన్న వయసులోనే మెనోపాజ్ లక్షణాలు వచ్చేసి మన బోన్స్ వీక్ అయిపోయి తర్వాత చాలా సమస్యలు ఎదుర్కోవాలి. దానికన్నా మనం 30లోనే మనం మేల్కొని ఇలా మంచిగా ఎక్సర్సైజ్ తో పాటు మంచి ఆహారం తీసుకుంటూ ఉంటే అంతవరకు తెచ్చుకోకుండా ఉంటామనేది నా ఒపీనియన్. నాకు 12 ఏళ్ల కిందట సరైన అవగాహన లేక చేయించుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు వచ్చిన మన సామాజిక మాధ్యమాల ద్వారా లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ చక్కగా ఆహార విహారాలన్నీ పాటిస్తూ అంతవరకు వెళ్ళవలసిన అవసరం ఉండదు అని నాకు అనిపిస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మన వంటల విధానాన్ని ఎలా మార్చుకోవాలి అంటే మనం ముందుగా మానవలసింది వైట్ ప్రొడక్ట్స్ అండి. అంటే తెల్లని పాలిష్ పట్టిన బియ్యం, ఆ బియ్యంతో చేసిన పిండి, రవ్వలు లాంటివి కూడా వాడకూడదు. ఇంకా మైదా, బొంబాయి రవ్వ, పంచదార వాడకం కూడా బాగా తగ్గించాలి. నేను వీటికి ఆల్టర్నేటివ్గా ప్రతిదీ మార్చుకుంటూ ఉంటాను. వైట్ రైస్కి బదులు బ్రౌన్ రైస్, మిల్లెట్స్ తోని నా బ్రేక్ఫాస్ట్ని హెల్తీగా చేసుకుంటూ ఉంటాను. అలా ఈరోజు మీకు తెల్లని ఇడ్లీ రవ్వతోని ఇడ్లీలు కాకుండా రాగులతో పిండిని రెడీ చేసుకుని ఈ ఒకే పిండితో 4 రకాల టిఫిన్లు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలా ఒకే బ్యాటర్తో 4 రకాల టిఫిన్స్ రెసిపీ కోసం ఒక కప్పు మినపగుళ్ళని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులోనే ఒక అర చెంచా మెంతులు వేసుకోవాలి. అందులోనే ఒక అరకప్పు అటుకులు కూడా వేసుకోవాలి. ఈ అటుకులను కూడా నేను బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ అటుకులు వాడతాను. మన సుమా దగ్గర నుంచి తెచ్చుకున్న అటుకులు అయిపోయాయి, అందుకని ఈ అటుకులు ఆర్గానిక్ స్టోర్స్లో దొరికితే తీసుకున్నాను. ఇవి రెడ్ రైస్ అటుకులు, ఇవి కూడా చాలా హెల్దీ. ఇవి కూడా ఒక అరకప్పు అటుకులు, కప్పు మినువులు, అర చెంచా మెంతులు ఒక బౌల్లో వేసుకోవాలి. ఇంకొక బౌల్లో 2 కప్పుల రాగులను వేసుకోవాలి. ఇంకా ఒక కప్పు బ్రౌన్ రైస్ను కూడా వేసుకోవాలి. బ్రౌన్ రైస్ లేకపోతే ఇడ్లీ రైస్ అని స్టీమ్ రైస్ దొరుకుతాయి కదా, అవైనా సరే వేసుకోవచ్చు. ఇవన్నీ నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకుని మునిగేలా నీళ్లు పోసుకుని కనీసం 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా చక్కగా నానబెట్టుకున్న వాటిని గ్రైండర్లో గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి, మిక్సీలోనే గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండర్ ఉంది, గ్రైండర్ చేసుకుంటాము అంటే గ్రైండర్లో వేసుకోవచ్చు. మేమైతే ఇద్దరమే కదా, మిక్సీలోనే గ్రైండ్ చేసేస్తాను. మిక్సీలో గ్రైండ్ చేసినా కూడా ఇడ్లీలు దోశలు చాలా బాగా వస్తాయండి, మెత్తగా దూదుల్లాగా.
ఇలా నేను నాకు మా ఇంట్లో వాళ్ళకి రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని అనిపించగానే ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా హెల్తీగా చేసుకోవడానికి రకరకాలుగా ట్రై చేసేదాన్ని. ఇలా వైట్ ప్రొడక్ట్స్ బదులు మిల్లెట్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాను బ్రేక్ఫాస్ట్లోకి. నేను మా వారు షాప్లో కష్టపడతాం కాబట్టి మాకు ఇలాంటి టిఫిన్స్ సెట్ అవుతాయి. ఇంకా మనం తింటున్నామని మన ఇంట్లో మగవాళ్ళు పిల్లలు కూడా తినడానికి ఇష్టపడాలి కదండి. మనకంటే అవగాహన ఉండి తింటాము, వాళ్ళకి ఈ విషయాలన్నీ తెలియవు కదా. అందుకని వాళ్ళని ఇలాంటి హెల్తీ ఫుడ్ మనకి మంచిది అని చెప్పుకుంటూ వైట్ ప్రొడక్ట్స్ నుంచి మెల్లగా మార్చుకోవాలి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండి బాగా ఇబ్బంది పడే వాళ్ళు మాత్రం ఇలాంటి ఫుడ్ కూడా కాకుండా ఒకసారి డైటీషియన్ దగ్గరికి వెళ్ళి మంచి ప్రోటీన్ డైట్స్ ఎలా తీసుకోవాలి అని తెలుసుకొని వాళ్ళు చెప్పిన పర్ఫెక్ట్ డైట్ కూడా మన హెల్త్ ప్రాబ్లమ్స్ని బట్టి తగ్గట్టుగా చేసుకోవచ్చు. ఇంతకీ ఒకే పిండితో నేను చేసే 4 రకాల టిఫిన్లు ఏంటంటే ఇడ్లీ, దోశ, ఊతప్పం, గుంత పొంగనాలు అండి. మంచిగా ఒకసారి పిండిని ఎలా గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటే బిజీగా ఉండే ఆడవాళ్ళు ఇలా 4 రకాల టిఫిన్స్ ఈజీగా చేసేసుకోవచ్చు. నేను వీడియో కోసం మాత్రమే అయితేనే మీకు చేసి చూపిస్తున్నానండి. నేనైతే ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఇడ్లీ కావాలంటే, దోశలు కావాలంటే ఆ రోజే పిండిని ముందు రోజే గ్రైండ్ చేసుకుంటాను. రోజుల తరబడి పిండిని ఇలాగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని నేను చేసుకోను. ఈ పిండిని ఇలా నాకు వాడే అలవాటు లేదండి. నేనైతే ముందు రోజే చేసుకుంటాను. వీడియో చూపించడం కోసమని ఇలా 4 రకాల టిఫిన్లు చేసుకోవచ్చు అని మీకు చెప్తున్నాను. పిండి చూసారా, మర్నాడు పొద్దునకి చక్కగా ఎలాగా పొంగిందో. ఇలా పొంగిన దాంట్లోని ఎక్కువ మంచి బ్యాక్టీరియా వృద్ధి అవుతుందండి. అందులో సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకుని తర్వాత మనం టిఫిన్కి ప్రిపేర్ చేసుకుందాము. ఈ రాగి ఇడ్లీలు, రాగి దోశల్లోకి చట్నీలు కూడా మంచిగా బలంగా చేసుకోవాలి కదండి. అందుకోసం పల్లీలు వేయిస్తున్నాను. ఒక బౌల్ పల్లీలు, 4 పచ్చిమిర్చి, అరకప్పు కొబ్బరి ముక్కలు వేయించి చల్లారేలోపు ఇడ్లీ వేసేసుకుందాము. ఇలా ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా నెయ్యి రాసుకుని వేసుకుంటే ఇడ్లీ ప్లేట్లకి అంటుకోకుండా ఉంటాయి. ఇడ్లీ పైన కూడా చాలా మందికి తినేటప్పుడు నెయ్యి వేసుకునే అలవాటు ఉంటుంది కదా, అలా కూడా ఎక్కువ వేసుకోకుండా కమ్మగా ఉంటాయి ఇడ్లీ. నేను ఇడ్లీ పిండిలో సన్నగా తురుముకున్న క్యారెట్, కొత్తిమీర కూడా కలుపుతానండి. అలా అందరికీ ఇష్టం ఉంటుందో లేదో అని ఇలా ఇడ్లీ వేసే ముందు కొంచెం క్యారెట్, బీట్రూట్ తురుము వేసి చూపిస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు డైరెక్ట్గా పిండిలోనే కలిపేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే పిల్లలకి అట్రాక్షన్గా కూడా కనబడి ఇష్టంగా తింటారు. అలా ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీ ఉడికేలోపు వేయించుకున్న పల్లీలు, కొబ్బరి చల్లారిపోయాయి కదా, కొద్దిగా పుట్నాల పప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకుందాము. మేము పల్లి చట్నీ కొంచెం స్వీట్గా చేసుకుంటామండి. అందుకోసం ఇది వరకు బెల్లం, పంచదార వేసేవాళ్ళము. ఇంకా అవి అంత హెల్తీ కాదు అని అలా దేవుడికి నైవేద్యం పెట్టిన కిస్మిస్ లాంటివి, ఖర్జూరం లాంటివి ఉంటే అవి కూడా కొన్ని వేసేస్తాను. సరిపడా సాల్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని తాలింపు పెట్టుకుని తింటే ఈ పల్లి కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఈ ragi idli అయినా సరే కొంచెం కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కదండి, అందుకోసం ఇలా పల్లి కొబ్బరితోని చట్నీ చేసుకుంటే మంచి ప్రోటీన్స్ ఉంటాయి. ఇదే పిండితో చక్కగా దోశ కూడా వేసుకోవచ్చండి. చూడండి, దోశ వేస్తున్నాను.
ఈ పిండితో కూడా దోశలు చాలా బాగా వస్తాయండి. చాలా పల్చగా, ఎర్రగా, చాలా టేస్టీగా ఉంటాయి దోశలు. ఈ దోశల పైన కూడా నేను క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, ఇలాంటి కొత్తిమీర తురుము, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ వేస్తూ ఉంటాను. కొంచెం ఆయిల్ వేసుకుని సన్నని మంట పైన ఎర్రగా క్రిస్పీగా కాల్చుకుంటే ఇంకా దోశను ఇంకొక వైపు తిప్పి కాల్చుకోవాల్సిన అవసరం ఏమి ఉండదండి. దోశను ఇలా కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దోశల పైన కూడా క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము వేయడం వల్ల కూడా కొత్త టేస్ట్ వస్తుంది. దోశ కూడా మనకి ఒంటికి కూడా మంచి ఫైబర్ అందుతుంది. ప్రత్యేకంగా కొంతమంది టిఫిన్ తినేటప్పుడు సలాడ్స్ లాంటివి తింటూ ఉంటారు కదా, కీరా, క్యారెట్ లాంటివన్నీ కూడా అలా ప్రత్యేకంగా తినాల్సిన అవసరం ఉండదు. చూసారా రాగిపిండి దోశలు ఎంత బాగా వచ్చాయో, క్రిస్పీగా మంచి కలర్తో చాలా బాగుంది కదా చూడడానికి. చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి ఈ దోశలు. ఒకసారి తినడం అలవాటు అయిందంటే ఇలాంటి రాగి దోశలు, మిల్లెట్ దోశలు ఇలాంటివన్నీ మామూలు తెల్లని బియ్యంతో దోశలు, తెల్లని ఇడ్లీ రవ్వలతో ఇడ్లీలు అస్సలు తినం మనము, అంత రుచిగా ఉంటాయి. నాది గ్యారంటీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మనం పిండిలోనే క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము లాంటివి వేసుకుంటూ ఉంటే, కొత్తిమీర లాంటివి వేసుకుంటే ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను కొంచెం నైట్ పిండిని లేటుగా గ్రైండ్ చేశాను, అందువల్ల కొంచెం పలుచగా వచ్చాయి ఇడ్లీ. మర్నాడు ఉత్తప్పం వేసినప్పుడు కూడా ఇడ్లీ వేశాను, చాలా బాగా పొంగి స్పాంజీ లాగా వచ్చాయండి ఇడ్లీ. ఇవి పలుచగా వచ్చాయి కానీ ఇడ్లీ చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ దోశ కూడా చాలా బాగా వచ్చాయి. సాంబార్ కూడా చేశాను ఈ రోజు నేను. సాంబార్ కూడా హెల్తీగా ఎలా చేయాలో మన ఓల్డ్ వీడియోస్లో ఉందండి రెసిపీ. హెల్తీగా సాంబార్ ఏంటి అని అనుకోవచ్చు, ఒకసారి ఆ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న ఈ పిండితో మర్నాడు చక్కగా ఇలా ఊతప్పం కూడా వేసుకోవచ్చండి. నేను ఇలా ఊతప్పం వేసేటప్పుడే పిండిలో క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర తురుము ఇవన్నీ కలిపేస్తాను. మన వంటికి మంచి ఫైబర్స్ అందుతాయని చెప్పాను కదా. పెనం వేడెక్కాక ఒక గరిటె పిండి వేస్తే చాలండి. ఎక్కువగా దోశలా పరచకుండా కొంచెం దలసరిగా వేసుకోవాలి. పైన సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర పిల్లలకు కొంచెం అట్రాక్షన్గా కనబడడానికి మళ్ళీ పైన కొత్తిమీర, బీట్రూట్, క్యారెట్ తురుము లాంటివి వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని సన్నని మంట పైన రెండు వైపులా కాల్చుకుంటే స్పాంజీలాగా ఉండే చక్కని ఊతప్పం రెడీ అయిపోతుందండి. ఊతప్పం వేసినప్పుడు కూడా ఇడ్లీ వేసాను అని చెప్పాను కదా, చూడండి స్పాంజీలాగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో ఇడ్లీ. ఈ ఇడ్లీ పిండిని 7-8 గంటలు పులియబెట్టాలండి. పులిసిన ఇడ్లీ పిండితో ఇడ్లీ దోశలు చాలా టేస్ట్ బాగుంటాయి. మన పొట్టలో కూడా మంచి బ్యాక్టీరియా పెరిగి మన గట్ హెల్త్ కూడా బాగుంటుంది. మనకి రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చేసే విటమిన్ B12 కూడా మన పొట్టలోనే చక్కగా తయారవుతుందండి. అంత హెల్త్కి మంచిది మన పులిసిన ఇడ్లీ పిండి కానీ, పులిసిన దోశల పిండిలు కానీ.
అందుకని ఇలాంటి టిఫిన్లు రెగ్యులర్గా తింటూ ఉండాలి. ఇంకా ఇదే పిండిలో కొంచెం పిండి గట్టిగా ఉండేలాగా వచ్చే వరకు గోధుమ పిండిని కలుపుకొని గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చండి. నేను మైదా అస్సలు వాడను, గోధుమ పిండినే కలుపుతాను. గోధుమ పిండిని కలిపిన వీడియో క్లిప్ మిస్ అయింది. గుంత పొంగనాల పిండి కదా, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అందుకోసం సరిపడా గోధుమ పిండిని వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే కొద్దిగా పులిసిన పెరుగును కూడా కలుపుకోవచ్చు. మళ్ళీ నేను ఉల్లిపాయ ముక్కలు, తురిమిన క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు వేసాను. పొంగనాలు వేసే ముందు ఒక పావు స్పూను వంట సోడా కూడా కలుపుకొని వేసుకుంటే పొంగనాలు బాగా పొంగుతాయి. ఈ గుంత పొంగనాలు ఇదే పిండిని నూనెలో వేసుకుని బజ్జీలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా పొంగనాలే వేస్తాను. మా పిల్లలకి నూనెలో వేసే బజ్జీల కన్నా ఇలా గుంత పొంగనాలు వేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఎన్నాళ్ళుగానో వేసి పెడుతున్నాను కదా, బాగా అలవాటు అయిపోయింది మా పిల్లలకి. మా అబ్బాయి వచ్చినప్పుడు అడిగి మరీ చేయించుకుంటాడు ఈ గుంత పొంగనాలు. పిల్లలకి మనం ఏది అలవాటు చేస్తే అదేనండి అలవాటు అవుతుంది. వాళ్ళని తినమని చెప్పడం కాకుండా మనం వాళ్ళు ఎదురుగుండా ముందు మనం తింటే వాళ్ళు మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు. ఎలా ఉందో అని ఒకసారి ట్రై చేసి అలా అలవాటు అవుతుంది పిల్లలకి మెల్లిగా. మా పిల్లలకి 15 ఏళ్ళుగా నేను ఇలాగే అలవాటు చేశాను. అన్ని రకాల హెల్తీ టిఫిన్స్, హెల్తీ వంటలు అన్నీ కూడాను. ఇలాంటి మంచి హెల్తీ ఫుడ్స్ అన్నీ కూడా మన రోజువారీ ఆహారాన్ని ఇలా హెల్తీగా డిజైన్ చేసుకుంటే మనకి వచ్చే రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా మటుకు తగ్గించుకోవచ్చండి. మన వంటిల్లే వైద్యశాల, మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంది అని పెద్దలు ఏనాడో చెప్పారు కదండి. అదే సామెతను నేను గుర్తుంచుకొని వండే ప్రతిదీ కూడా హెల్తీనా కాదా, తినే ప్రతిదీ కూడా మన వంటికి మంచిదా కాదా అని 10 సార్లు ఆలోచించుకుంటాను. దాని తర్వాతే మనకి ఏ వర్కౌట్ చేసినా, ఏ ఎక్సర్సైజ్ చేసినా కూడా ఫలితాన్ని ఇచ్చేది. మనం ఇష్టం వచ్చినట్టు తినేసి మనకి అలా రావాలి ఇలా రావాలి హెల్త్ బెనిఫిట్స్ అంటే రాదండి. మనం తినేది ఏదైనా సరే లిమిట్గా, హెల్తీగా, చాలా తక్కువగా తినాలి. చాలామంది నాకు యోగా వల్లే హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోయాయా అని అడుగుతున్నారు అనే వాళ్ళకి క్లారిటీ ఇవ్వడం కోసమే వీడియో చేశానండి. నా లైఫ్ స్టైల్, నా అలవాట్లు ఎలా ఉంటాయి అని తెలియడం కోసమే. ఆల్రెడీ నా ఓల్డ్ వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది నా రెసిపీస్ ఎలా ఉంటాయి, నా వంటల విధానం ఎలా ఉంటుంది అని. ఎలా ఉన్నాయండి ఈరోజు రెసిపీస్? నచ్చాయా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కొత్త వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక మంచి కామెంట్ పెట్టండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే.